మన సౌత్ ఇండియాలో తమిళనాడు టిఫిన్స్కి ఉండే క్రేజే వేరండి. ఎన్నో రకాలు ఎంతో రుచిగా ఉంటాయి. అందుకే నేను మీకు ఈరోజు 6 రకాల తమిళనాడు టిఫిన్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
vada curry చేయడానికి ముందుగా నేను ఒక బౌల్లో ఒక కప్ అంత పచ్చి శనగపప్పుని తీసుకుంటున్నాను. పప్పుని శుభ్రంగా కడిగి ఇందులో సరిపడా నీళ్లు పోసి కనీసం 2 గంటలు నానబెట్టాలి. ఆ తర్వాత నీళ్లు వెంపేసి నానిన పప్పుని మాత్రమే ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. దీంతో పాటు తరిగిన అల్లం, 4 ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ సోంపు గింజలు, అర టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిపి బరక్కా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం ఇలా ఉంటేనే వడలు బాగుంటాయి. నెక్స్ట్ నేను వడలు వేయించడానికి ఒక బాండీలో సరిపడా నూనె పోస్తున్నాను. ఇప్పుడు రుబ్బిన శనగపప్పు మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న వడల్లాగా నూనెలో వేసి వేయించాలి. ఈ వడల్ని ఎలానో మనం నూనెలో వేస్తాం కాబట్టి ఇవి పర్ఫెక్ట్ షేప్లో ఉండాల్సిన అవసరం లేదు. సో మీరు వీటిని ఇలా వేసినా పర్లేదు. ఇప్పుడు వేసిన వడల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. బయటికి తీసిన తర్వాత వీటిని ఇలా చిన్న ముక్కలుగా తుంచి పక్కన పెట్టాలి. ఇవి చూస్తే మీకు పైకి క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందుకే వీటిని ఇలా తుంచి వేయడం వల్ల కర్రీలో ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు కూరకి మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సర్ జార్లో నేను 4 టేబుల్ స్పూన్ల తురిమిన పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఇందులో 10 జీడిపప్పులు వేస్తున్నాను. మీకు కావాలంటే వీటికి బదులు చట్నీ పప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇదంతా కలిపి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు vada curry చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, 3 లవంగలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక అన్నాసి పువ్వు, కొన్ని సోంపు గింజలు, కొద్దిగా రాతి పువ్వు వేస్తున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత చిన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు కూడా ఇందులో వేయాలి. ఉల్లిపాయల్ని ఒక్కసారి కలపాలి. ఆ తర్వాత ఇందులో రఫ్గా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేస్తే ఈ కర్రీ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఇదంతా కలిపి కొన్ని సెకండ్లు వేయించిన తర్వాత తరిగిన 4 టొమాటోలు వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అంతా బాగా కలపాలి. వీటిని కొద్దిగా వేయించిన తర్వాత టొమాటోలు ఇలా మగ్గి మెత్తగా అవుతాయి.
ఈ పాయింట్లో 2 కప్పుల నీళ్లు పోసి మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని కనీసం 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో పచ్చివాసన పోతుంది. ఈ పాయింట్లో నేను రుబ్బి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్. ఈ కూరలో ఈ పేస్ట్ వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇది వేస్తే గ్రేవీ రిచ్గా ఉంటుంది. నెక్స్ట్ నేను తుంచి పెట్టుకున్న వడ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఆ తర్వాత కూరలో నూనె పైకి తేలి కనిపిస్తుంది. ఇప్పుడు చివరగా కొంచెం తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే vada curry తయారైనట్టే.
ముందుగా ఒక పెద్ద బౌల్లో 1 కప్ బియ్యం వేస్తున్నాను. ఇది సుమారుగా పావు కిలో ఉంటుంది. తర్వాత 1/3 కప్పు కందిపప్పు వేస్తున్నాను. అలాగే పావు కప్ మినపప్పు అంటే రఫ్గా 50 గ్రాములు వేస్తున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఆ తర్వాత వీటిలో ఉన్న నీళ్లు వెంపేసి నాన్న బియ్యాన్ని, పప్పుల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. దీన్ని మొత్తం ఒక్కసారి కాకుండా చిన్న చిన్న బ్యాచెస్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. వీటిని రుబ్బడానికి నేను పప్పు బియ్యాన్ని నానబెట్టిన నీళ్ళని వాడుతున్నాను. చూస్తున్నారు కదా, పిండి ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చిన్న మిక్సర్ జార్లో 3 ఎండుమిరపకాయలని విరిపేసి వేస్తున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 5 టేబుల్ స్పూన్ల తురిమిన పచ్చి కొబ్బరి, 1 చిటికెడు ఇంగువ వేసి అసలు నీళ్లు పోయకుండా పొడిగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బరక్క అయ్యేట్టు రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో పొడవుగా తరిగిన 10 చిన్న ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో తరిగిన కొన్ని జీడిపప్పుల్ని వేస్తున్నాను. ఇది ఆప్షనల్. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత పొయ్యి కట్టేయాలి. వీటిని ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలో వేసి కలుపుతున్నాను. అలాగే రుబ్బి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి మిశ్రమాన్ని కూడా వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి.
చూస్తున్నారు కదా, పిండి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కార ఆపం వేయించడానికి ఒక ప్యాన్లో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా నూనెలో వేయాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు ఒకవైపు వేయించిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి ఇలా రెండు వైపులా బాగా వేగి రంగు మారిన తర్వాత నూనెలో నుంచి తీసి ప్లేట్లో వేసుకోవచ్చు. అంతే, వేడి వేడి కార అప్పంని మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒక బౌల్లో ముందుగా పావు కప్ పచ్చి శనగపప్పు వేస్తున్నాను. ఇందులో పావు కప్ కందిపప్పుని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత పావు కప్ మినపప్పుని వేసి 10 ఎండుమిరపకాయలు కూడా వేయాలి. వీటన్నిటిని ఒక్కసారి శుభ్రంగా కడగాలి. పప్పులన్నిటినీ ఒక్కసారి కడిగిన తర్వాత ఇందులో సరిపడా నీళ్లు పోసి కనీసం 3-4 గంటల పాటు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో అరకప్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని కూడా శుభ్రంగా కడిగి నీళ్లు పోసి 3 గంటల పాటు నానబెట్టాలి. ఈ రెండు 4 గంటల నుంచి నానుతున్నాయి. ఇప్పుడు అడదోసకి పిండి రుబ్బుకోవాలి. వీటిల్లో ఉన్న నీళ్లు ఒక గిన్నెలోకి వెంపేసి ఒక మిక్సర్ జార్లో ఫస్ట్ నానబెట్టిన పప్పుల్ని ఎండుమిరపకాయలతో పాటు వేస్తున్నాను. వీటిని రుబ్బడానికి నేను పప్పుల్ని నానబెట్టిన నీళ్లను వాడబోతున్నాను. ఇందులో నానబెట్టిన బియ్యాన్ని కూడా వేస్తున్నాను. తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసిన తర్వాత పప్పులు నానబెట్టిన నీళ్ళని యాడ్ చేయాలి. వీటన్నిటిని కలిపి మెత్తగా అయ్యేట్టు రుబ్బుకోవాలి.
చూస్తున్నారు కదా, పిండి ఎంత ఫైన్గా ఉండాలి, అప్పుడు దోశలు సాఫ్ట్గా వస్తాయి. నేను ఈ పిండిని 2 బౌల్స్లో వేయబోతున్నాను. వీటితో నేను 2 రకాల దోశలు వేయబోతున్నాను. ఒకటి ఉల్లిపాయలతో, ఇంకొకటి ఆకుకూరలతో. ఉల్లిపాయలు చేసే దోశకి పిండిని పక్కన పెడుతున్నాను. ఆకుకూరల అడదోస కోసం నేను మునగాకు తీసుకుంటున్నాను. ఇవి ఫ్రెష్ మునగాకులు. ఒకవేళ మీకు ఇవి దొరక్కపోతే మీకు నచ్చిన ఆకుకూరలని వాడుకోవచ్చు. ఈ ఆకుల్ని నేను శుభ్రంగా కడిగి డ్రై చేశాను. వీటిని ఒక గుప్పెడు తీసుకుని ఇందులో వేస్తున్నాను. ఇవి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న ఆకులు కాబట్టి త్వరగా వేగిపోతాయి. వీటన్నిటిని ఒక్కసారి కలపాలి. దోశ పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు 2 రకాల దోశల్ని వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత ఒక గరిటెతో ప్లెయిన్ పిండిని తీసుకుని ఇలా దోశ వేయాలి. దీనికి ఎడ్జెస్లో అలాగే మధ్యలోకి కొద్దిగా నూనె వేయాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని ఇలా దోశ మీద వేయాలి. వీటిని దోశలోకి లైట్గా ప్రెస్ చేయాలి. దీన్ని రెండో వైపుకి తిప్పి కూడా కాల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఆకుకూర దోశ వేయడానికి ఆకుకూర కలిపిన పిండిని ఇలా దోశలాగా జారగా స్ప్రెడ్ చేయాలి. దీనికి కూడా మధ్యలో అంచులో నూనె వేయాలి. ఈ దోశ కూడా రెండో వైపుకి తిప్పి కాల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. అంతే, 2 రకాల అడదోసలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకోవచ్చు.
egg kothu parotta కోసం నేను ఇక్కడ 3 పరోటాలని ఆల్రెడీ తయారు చేసి ఉంచాను. మీకు కావాలంటే పరోటా లింక్ని డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఇప్పుడు వీటిని నేను చిన్న ముక్కలుగా తుంచి ఒక ప్లేట్లో వేసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఒక వెడల్పాంటి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి అందులో 1 కప్ అంత తరిగిన ఉల్లిపాయ, తరిగిన 2 పచ్చిమిరపకాయలు, తరిగిన 1 టీ స్పూన్ అంత వెల్లుల్లి వేసి వేయించాలి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన 2 టొమాటోలు వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కడాయికి మధ్యలో ఇలా కొద్దిగా స్పేస్ తయారు చేసి కొద్దిగా నూనె వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో 4 ఎగ్స్ని పగలగొట్టి వేయాలి. దీనిపైన కొంచెం మిరియాల పొడి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యిని హై ఫ్లేమ్లోకి మార్చి ఇదంతా బాగా కలపాలి. ఎగ్స్ని ఒక్కసారి కలిపిన తర్వాత మిగిలిన మసాలాని కూడా మధ్యలోకి తీసుకొచ్చి ఎగ్స్తో కలపాలి. నెక్స్ట్ నేను మంచి ఫ్లేవర్ కోసం ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులతో పాటు నేను తుంచి పెట్టుకున్న పరోటా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను కొంచెం చికెన్ సాల్నా వేసి కలుపుతున్నాను. ఇది ఆప్షనల్. మీకు కావాలంటే చికెన్ సాల్నా లింక్ని మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. సో అంతే, ఎంతో టేస్టీగా ఉండే egg kothu parotta తయారైనట్టే. దీన్ని వేడివేడిగా ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే సైడ్లో కొద్దిగా చికెన్ సాల్నాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ కోసం నేను ఒక బౌల్లో 2 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, వేడి నీళ్ళు పోయడం వల్ల బియ్యం పిండి లైట్గా కుక్ అయ్యి చక్కగా పిండి ముద్దలాగా తయారవుతుంది. వేడి నీళ్ళ వల్ల చేయి కాలుతుంది కాబట్టి నేను గరిటెతో కలుపుతున్నాను. నీళ్లు పిండి బాగా కలిసిన తర్వాత పిండి కొద్దిగా మర్దం చేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని జాంతికలు చేసే గొట్టంలో చిన్న కన్నాలు ఉండే ప్లేట్ వేసి పెట్టుకోవాలి. మరే ఫుల్గా పెట్టుకోకుండా ఇలా 3/4 మాత్రమే పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పైన బరువుని పెట్టి ప్రెస్ చేసి ఇడియాప్పంని idiyappam ప్లేట్లో వేసుకోవాలి. నేను idiyappam మేకర్లో వీటిని తయారు చేస్తున్నాను. మీ దగ్గర ఇది లేదంటే మీరు ఇడ్లీ ప్లేట్స్ని కూడా వాడుకోవచ్చు. ఇలా ఫిల్ చేసిన idiyappam ప్లేట్స్ని idiyappam స్టాండ్లో అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టీమర్లో సరిపడ నీళ్లు పోసి idiyappam స్టాండ్ని లోపల పెట్టి ఇడియాప్పమ్స్ని 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. అంతే, idiyappam తయారైపోయింది.
appam చేయడానికి ముందుగా ఒక కప్ పచ్చి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లలో 4 గంటల పాటు నానబెట్టి ఉంచాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత అటుకుల్ని కూడా నీళ్లలో వేసి బియ్యం రుబ్బడానికి ఒక 30 నిమిషాల ముందు నానబెట్టాలి. ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ చేయడం కోసం ఒక మిక్సర్ జార్లో అరచిప్ప అంత కొబ్బరి తురిమి వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఈ appam పిండి తయారు చేయడానికి మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం, నానబెట్టిన అటుకులు వేసి అర టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసి మెత్తగా రుబ్బాలి. ఇదంతా ఒక్కసారి రుబ్బిన తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసి కొంచెం జారుగా అయ్యేట్టు రుబ్బుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా ఉండలు లేకుండా స్మూత్గా ఉంటే బాగుంటుంది. ఇది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి కనీసం ఒక 12 గంటల పాటు పక్కన పెట్టి పిండిని పులియపెట్టాలి. 12 గంటల తర్వాత ఈ పిండి appam వేయడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే appam వేసే ముందు నేను ఈ పిండి మిశ్రమంలో 2 టీ స్పూన్ల కొబ్బరి పేస్ట్ని వేసి కలుపుతున్నాను. దీంతో పాటు మీకు కావాలంటే వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసి పిండిని కనీసం 10 నిమిషాలు పక్కన పెట్టాలి. అప్పంని యూజువల్గా ఇలాంటి appam తవాలో చేస్తారు. సో దీన్ని వేడి చేసిన తర్వాత ఒక గరిటెతో పిండి వేసి అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేట్టు ఇలా తవాని తిప్పాలి.
ఇప్పుడు ఈ తవాకి ఒక మూత పెట్టి అప్పంని పూర్తిగా కుక్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, appam పూర్తిగా కుక్ అయిన తర్వాత ఇలా మధ్యలో కొంచెం బల్జీగా సైడ్స్లో మొత్తం క్రిస్పీగా తయారవుతుంది. ఇది కుక్ అవ్వడానికి సుమారుగా 3-4 నిమిషాలు పడుతుంది. ఈ పాయింట్లో అప్పంని బయటికి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
వీటిల్లో ఎన్నో రకాలు ఉన్నాయండి. ఈ రెసిపీస్ కొంచెం డిఫరెంట్ కాబట్టి నేను వీటిని మాత్రమే చూపించాను. సో తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.